Hi friends, welcome back to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి bellam kobbari లడ్డూలు. జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ లడ్డూలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఒకసారి నేను చెప్పినట్టు మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా పచ్చి కొబ్బరి తీసుకొని మనం తురుముకోవాలి. లావుగా తురుముకోకుండా సన్న జాలరీలో మనమైతే వీటిని తురుముకోవాలి. నేను వచ్చి నూట యాభై గ్రాముల కొబ్బరిని అయితే తురుముకున్నాను. ఈ నూట యాభై గ్రాములకి మీరు బెల్లం వచ్చి ఒక రెండు వందల యాభై రెండు వందల అరవై గ్రాములు వేసుకుంటే సరిపోతుంది. మీకు స్వీట్ ఇంకా కావాలంటే ఒక మూడు వందల గ్రాములు వేసుకున్నా సరిపోతుంది. అంటే మీరు ఎంత కొబ్బరి తీసుకుంటే దాన్ని డబ్బులు వేసుకుంటే మీకు స్వీట్ ఎక్కువ వచ్చేస్తుంది. కొంచెం తగ్గించుకుంటే ఒక యాభై అరవై గ్రాములు తగ్గించుకుంటే సరిపోతుంది. నేను వచ్చి రెండు వందల యాభై గ్రాముల బెల్లం అయితే తీసుకున్నాను నూట యాభై గ్రాముల కొబ్బరికి. స్టవ్ ఆన్ చేసి మనం హై ఫ్లేమ్లో మనం ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. బాగా పాకం పట్టుకోవాలి. నేను వచ్చి ఒక రెండు స్పూన్ల వాటర్ అయితే వేసి వీటిని బాగా మరిగిస్తున్నాను. మనకి బాగా మరిగిన తర్వాత మనకి సన్నటి తీగలాగా మనం ఈ బెల్లం పాకం అనేది రావాలి. మనం ఇలా పాకం వచ్చిన తర్వాత మనం తురుము పెట్టుకున్న కొబ్బరిని అందులో వేసుకోవాలి. మనం కొబ్బరి వేసుకొని ఇది మొత్తం బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే వీటిని బాగా కలుపుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ మీద పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మనం వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక స్పూను రెండు స్పూన్ల నెయ్యి ఇందులో వేసుకోవాలి. ఈ నెయ్యి వల్ల మనకైతే లడ్డు అయితే మంచి స్మెల్ వస్తుంది, మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. మనం ఇవి దించుకున్న తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత మనం చేతులకి నెయ్యి పూసుకొని చిన్న లడ్డూలాగా చేసుకోవాలి. ఇది మనం ఎక్కువ హీట్లో అయితే చేయకండి, ఎందుకంటే కాలుతుంది కాబట్టి. ఒక గోరువెచ్చటి వేడిలో వీటిని మనం లడ్డూలు చేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు లడ్డూలు అయితే చేసుకోండి. చూసారా, మనకైతే ఈ కొబ్బరి బెల్లం లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.